మీ పేరు చెప్పుకొని ఈ మధ్య కాలంలో కొంతమంది అక్రమంగా డబ్బులు సంపాదించుకుంటున్నారు. వాళ్ళకి మీ సమాధానం ఏంటి?
సంతోషిస్తున్నా, పోనీలే నా వల్ల వాళ్ళకి నాలుగు రూపాయలు వచ్చాయని చక్కగా. ఇప్పుడు నా పేరు చెప్పుకొని అమ్మ
తప్పు కదా, తప్పు కదా. మీ పేరు అంటే మీ పేరుతోటి డబ్బులు సంపాదించడం కరెక్ట్ కాదు కదా.
కరెక్ట్ కాదమ్మా. ఇప్పుడు ఒకటి సంపాదించిన వాడు వచ్చినంతకాలం డబ్బులు తీసుకుంటాడు, ఆనందంగా ఉంటాడు. దొరికిపోయిన తర్వాత అందరు కలిసి వాడిని తిడతారు. ఇప్పుడు నా దగ్గరికే రాఘవ శర్మని కొట్టినప్పుడు కొంతమంది నేను అనుకుని వస్తారు, కానీ అక్కడ ఇంకొక రాఘవ శర్మ కనపడ్డాడు అనుకో, మాకు ఈయన కావాలి నువ్వు కాదు అని అంటారు. ఏ ఆయనైనా నేనైనా ఒకటే, మేము ఇద్దరం ఒకటే, నువ్వు రా చెప్తామని చెప్పారట ఎవరో. ఓకే మంచిదే. ఇప్పుడు ఎన్నాళ్ళు దాగుంటుంది, ఏదో ఒకరోజు బయటపడుతుందిగా. ఇప్పుడు సంపాదించిన సొమ్ము ఖర్చు అయిపోతుంది, నాకా అనవసరం. నేను కోరుకునేది ఒకటే, నా పేరు చెప్పి సంపాదించారా మంచిది, సంతోషం. ఏం చేస్తానమ్మా, వెళ్ళి వాళ్ళతో గొడవ పడినా, వెళ్ళి వాళ్ళతో కొట్లాడనా, దానివల్ల నాకేమైనా ఒరుగుతుందా?
మీ పేరు పాడవద్దు కదా.
ఏ పో, ఏదో పేరు పోతే పోని.